అందరికీ నమస్కారం. Welcome to my channel Sampathi Gowri stories. మనిషి తన జీవితంలో ఏది కోల్పోయినా సంతోషంగా జీవించలేడు. అటువంటిది ఈ నిద్ర లేచినప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులతో మనిషి తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. దాంట్లో భాగంగా కొన్ని మాటలు మనము తెలుసుకుందాం. మనసు యొక్క ఉనికి దాని ప్రశ్నలతో ఉంటుంది. అహం యొక్క ఉనికి ప్రశ్నల సమాధానాల వలన ఉంటుంది. జీవితం సమాధానాలు నమ్మి ప్రయాణిస్తుంది. నమ్మకాన్ని ప్రశ్నించడం బుద్ధి కుశలతను నిర్వచిస్తుంది. తెలివి మరియు జ్ఞానం అనేది ప్రేమ, జాలి, దయ, కరుణ, వినయం, అంగీకారం, వేడుక, సంతోషం మరియు ఆనందముల ముందు ఏమీ పనిచేయవు. ఈ సంపూర్ణ జీవిత అనుభవం పూర్తి జ్ఞానాన్ని మరియు తెలివిని విస్మరిస్తుంది. ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, పరమానందంతో జీవించండి. ఆనందం మన జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో పరిపూర్ణం. Thank you.